హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి గోరు చిక్కుడుకాయ వేపుడు చేస్తున్నాను. దానికి ముందుగా ఉడకబెట్టుకోవాలి కడిగి. 2 విజిల్స్ రానివ్వండి కుక్కర్లో పెట్టి. ఎక్కువ వచ్చిన మెత్తగా ఉడికిపోతాయి. గోరుచిక్కుడుకాయ అండి కంపల్సరీ మనం తినాలంట.
2 విజిల్స్ వచ్చినాయండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
మా మేనకోళ్ళు చెబుతుంది అనమాట. డాక్టర్ దుగ్గిరాల పూజిత అని మా తమ్ముడు గారి అమ్మాయి ఉంది, ఈ కామాయితోపులో ఉందండి హాస్పిటల్. తను ఎప్పుడు కలిసినా చెప్తుంది అనమాట, గోరు చిక్కుడుకాయ అయితే కంపల్సరీ తీసుకోండి, చిక్కుడు జాతికి ఏది చెందినా కూడా అన్నీ తినండి అత్త, వారానికి 2 సార్లు అన్నా తినండి అని చెబుతుంది అనమాట. అందుకని మేము ఎక్కువ వాడుతూ ఉంటాము చిక్కుడుకాయ కూరకండి. ముందు ఉడికినాయి కదా ముక్కలు పక్కన పెట్టుకున్నాను, పీస్ తీసేయాలి. ఇలా తిరగమాత చేసేయండి. పోపు దినుసులన్నీ వేసేసాను. ఈ పోపు దినుసులు వేయగానే ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం పసుపు అండి, నూనెలోనే వేసి వేయించేసేయండి. చక్కగా వేగిపోయినాయి దినుసులు. ఉల్లిపాయలు వేసేసి, ఉల్లిపాయలును కరివేపాకు, పచ్చిమిర్చి ఈ 3 వేసి వేయించేయండి. ఎర్రగా వేయించేసుకోండి. టేస్ట్ బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకని ఎక్కువ వాడతాను అన్నమాట నేను. ఫైబర్ ఎక్కువగా ఉంటుందంటండి. ఉల్లిపాయలు వేగాలంటే కొంచెం ఉప్పు వేయాలి కదా, అందుకని ఉప్పు వేసి వేయిస్తున్నా. చిక్కుడుకాయలు వేసి సరిపడా ఉడకబెట్టాను కదా, ఇంకా ఈ ఉల్లిపాయలకి మాత్రమే సరిపడా వేసుకోండి ఉప్పు. ఇట్లా వేగాలండి ఎర్రగా. వేగగానే 2 గుప్పులు పెసరపప్పు నానబెట్టాను, ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని అవి కూడా వేసి వేయించేయండి. ప్రోటీన్ అండి పెసరపప్పులో, చిక్కుడుకాయలోనేమో ఫైబరు, రెండు లభిస్తాయి, అందుకని రెండు కలిపి ఉంటాను అన్నమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టం అండి. ఫస్ట్లో ఇష్టపడేవాళ్ళం కాదు, తర్వాత తర్వాత ఇక మా పూజిత చెప్పిందని చెప్పి ఇట్లా వండటం మొదలెట్టాను. చక్కగా తింటున్నారు ఇప్పుడు అందరూ.
చక్కగా వేగనివ్వండి. నిదానంగా సిమ్లో పెట్టి వేయించుకోండి, బాగుంటుంది. నీరంతా లాగేయాలన్నమాట. చిక్కుడుకాయలు ఉడకబెట్టాం కదా, దానిలో నీరు ఉంది, ఆ నీరంతా ఎగిరిపోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి కారం కొంచెం వేసుకోండి, ఇంత వేస్తే సరిపోతుంది అన్నమాట. తప్పకుండా ఇంట్లో అందరూ వారానికి ఒకసారి తినాలండి. రెడీ అయిపోయిందండి కూర. కింతే కొత్తిమీర వేసేసుకొని దింపేయటమే. పెసరపప్పు వేసాం కాబట్టి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర అయితేనండి ఎంత టేస్ట్గా ఉందో చెప్పలేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి, అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.